Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Job చేస్తూ modeling ఇండస్ట్రీకి రావడం అసలు ఆ జర్నీ ఏంటి, అసలు ఎలా వచ్చారు ఏంటి?
యాక్చువల్లీ ఆహ్, చిన్నగా ఉన్నప్పటి నుంచి చాలా ప్యాషన్ అనమాట. సో, మూవీస్ అవి అన్నీ చూస్తుంటే నేను మాత్రం ఆ షోసే చూస్తుండే. ఆహ్, 'Who is the next top model' అనే షో వస్తది.
సో మిమ్మల్ని మీరు ఊహించుకునేవారా వాళ్ళు అలా అక్కడ నడుస్తూ ఉంటే?
ఆహ్, అంటే నేను అన్ ఆహ్, ఊహించుకోలేదు. I never thought అసలు నేను ఆ స్టేజ్‌కెళ్తాను అనుకోలేదు.
ఇండియా తెలంగాణ అయ్యారు కదా, అది ఏ ఇయర్లో?
ఆహ్, Telangana twenty three.
yeah!
Suddenly I got shortlisted for national. Nash నేషనల్‌కి వెళ్ళేసరికి అది వచ్చేసి జైపూర్ ఇంకా ఢిల్లీ ఇక్కడిక్కడ అంటే చేయగలుగుతాను.
okay.
How I will go, how I will manage at home, office, no one is there to support me. అప్పుడు వద్దు వద్దు అన్నారు.
హ్మ్.
Once I won Telangana and Hyderabad, ఆహ్, మా పేరెంట్స్‌కి ఎడ్యుకేట్ చేశారు. ఇంకా మా స్ ఆఫీస్ నుంచి వీళ్ళు సపోర్ట్ చేయడం, family, relatives everyone started supporting me.
Yeah! నేను అదే అడుగుదాం అనుకున్నా.
Especially
అంటే మిస్ గార్జియస్ కదా ఇప్పుడు మీరు మిస్ Gorgeous కూడా మీరు విన్ అయ్యారు.
yeah! హ్మ్.
సో ఎలా ఆపర్చునిటీ ఎలా వచ్చింది?
Actually Monty production ఆహ్, was conducting national pageant.
Okay.
So, నేను తెలంగాణ విన్ అయ్యా. మిస్ ఇండియా తెలంగాణ విన్ అయ్యా విత్
సో ఇంకోటి, ఇప్పుడు మీరు ఏదో మూవీ చేస్తున్నారని కూడా నేను విన్నాను.
సో హ్మ్.
అది మాంటీ ప్రొడక్షన్స్ వాళ్ళే అది కూడా ఆపర్చునిటీ ఇచ్చారా మీకు?
హ్మ్. ఆ మూవీలోకి కూడా నాకు ఆపర్చునిటీ ఇచ్చారు.
modeling జర్నీకి వచ్చేస్తే అంత ఈజీ కాదు. ఎందుకంటే మీ పేరెంట్స్ ఒప్పుకున్న రిలేటివ్స్ ఉంటారు మనకి, నువ్వు ఎందుకు చేస్తున్నావు అది, నీకు అవసరమా?
అవును. బ్యాక్ స్టాబింగ్ చాలా.
సో అలాంటప్పుడు మీరు వాటిని ఎలా ఓవర్కమ్ చేయగలిగారు?
అయ్యో! ఫస్ట్ షో ఇంట్లో చెప్పకుండా వెళ్ళాను.
హుహు.
అన్ని న్యూస్ ఛానెల్స్‌లో నాదే ఓపెనింగ్.
ఓకే.
నేను ఏడ్చేస్తున్నా ఇంట్లో కూర్చొని. అయ్యో! అందరు వీళ్ళేంటి నాదే ఒప్ అంటే ఎలా అంటే హెడ్‌లైన్స్ నేనే వాక్ చేస్తా. ప్రతి ఒక్క ఛానెల్స్.
హ్మ్. అంటే ఇప్పుడు మీరు అన్నారు కదా కలర్ గురించి అని చెప్పి, అక్కడ అది కూడా ఉంటుందా?
With crown. హ్మ్.
ఆ బ్యాలెన్స్ ఉంటుందా? అలా ఏమి ఉండదు కదా?
మిస్ ఇండియా వచ్చేసి nowadays all pageants, national pageants, no criteria, no barriers for height.
Okay. Yeah! Really.
Each and everyone is beautiful because you are the creator of the God.
And ఇంకోటి, ఇప్పుడు అస్- కొంచెంమంది అమ్మాయిలు ఇలా మీలాగానే మేము మోడలింగ్కి వెళ్దామని చాలామంది అనుకుంటారు. మీ ఫ్యామిలీ ఉన్నట్టే చాలామంది ఫ్యామిలీస్ కూడా రిస్ట్రిక్షన్స్ పెడతారు, అలా ఉంటుంది.
రిస్ట్రిక్షన్స్ చాలా ఉంటాయి. Not only in modeling, everywhere in your life.
హ్మ్.
So it's all about how you deal with your life.
Okay.
Who can deal? No one will deal. It's you.
Hi, hello, నమస్తే, welcome to Aadhan. నేను మీ యాంకర్ సాయి కుమార్. ఈరోజు మనతో ఉన్న గెస్ట్ గురించి చెప్పాలంటే, తనని తాను చూసుకుంటూ, పేరెంట్స్ని చూసుకుంటూ, తన జాబ్ చేస్తూ, ఒక పక్క modeling ఇండస్ట్రీలో తనదైన శైలిలో దూసుకుపోతూ Mary Paul Studios అనే కంపెనీకి సీఈఓగా ఉన్న మిస్ మేరీ గారు ఇవాళ మనతో పాటు ఉన్నారు. అసలు ఆవిడ అప్స్ట్రగుల్స్ ఏంటి, ఆవిడ modeling జర్నీ ఏంటి, ఆవిడ పడిన కష్టం ఏంటి, ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఇప్పుడైతే మేరీ గారితో మాట్లాడేద్దాం. హాయ్ మేరీ గారు, ఎలా ఉన్నారు?
Hi, I'm good. How are you?
నేను చాలా బాగున్నానండి.
హ్మ్.
So me Born and brought up ఎక్కడ, అసలు మీరు ఏ ఎక్కడి నుంచి వచ్చారు?
ఆహ్, నేను బంజారా హిల్స్, హైదరాబాద్. పక్కా తెలంగాణ.
ఓకే, పక్కా తెలంగాణ అమ్మాయి అయితే.
<chuckles> పక్కా తెలంగాణ అమ్మాయి.
ఓకే.
యాహ్!
మ్మ్. సో మీరు ప్రాపర్ అంతా హైదరాబాదేనా?
ఆ! Hyderabad born and brought up. Schooling కూడా బంజారా హిల్స్.
సో మీ ఎడ్యుకేషన్ అనేది అంతా హైదరాబాదేనా?
Yeah! Saint Ann's Mehdipatnam women's college.
okay. అంటే మీ గ్రాడ్యుయేషన్ ఏంటి?
ఆహ్, బీకామ్.
బీకామ్ చేశారు. అలా బీకామ్ చేసి మీరు జాబ్ కూడా చేస్తున్నారు కదా?
ఆ! జాబ్ కూడా చేస్తున్నాను as an H R manager. It's a U S ఆహ్, H R manager for U S company.
H R manager. Okay. Okay.
And simultaneously I will take care of my family. ఆహ్, మళ్ళీ జాబ్ కూడా చేస్తాను. మళ్ళీ modeling చేస్తాను. యాహ్!
అదే కొంచెం మాకు సస్పెన్స్గా ఉంది. జాబ్ చేస్తూ modeling ఇండస్ట్రీకి రావడం, అసలు ఆ జర్నీ ఏంటి, అసలు ఎలా వచ్చారు ఏంటి?
యాక్చువల్లీ ఆహ్, చిన్నగున్నప్పటి నుంచి చాలా ప్యాషన్ అనమాట. అందరూ సీరియల్స్ అవ్ అంటే ఇంట్లో చూస్తా ఉంటారు. ఆ షోస్, ఈ shows. ఆహ్, 'Who is the next top model' అనే షో వస్తది.
మ్మ్.
ఆహ్, సో, మూవీస్ అవి అన్నీ చూస్తుంటే నేను మాత్రం ఆ షోసే చూస్తుండే.
మ్మ్.
అండ్ మా ఇంట్లో ఎవరు అంత పట్టించుకోకపోతుండే. Once I get the remote, I will on that channel అనమాట.
Fashion channels.
ఆ!
Okay.
Like it's the next who is the next top model? I have a passion of this crown on the stage. వాళ్ళు వాక్ చేస్తుంటే ఒక ఆహ్, డిఫరెంట్ లై ఆహ్, వైబ్ అనమాట.
సో మిమ్మల్ని మీరు ఊహించుకునేవారా వాళ్ళు అలా అక్కడ నడుస్తూ ఉంటే?
ఆహ్, అంటే నేను అన్ ఆహ్, ఊహించుకోలేదు. I never thought అసలు నేను ఆ స్టేజ్‌కెళ్తాను అనుకోలేదు.
మ్మ్.
బట్ వాళ్ళని చూస్తుంటే వావ్! అంటే ఇప్పుడు క్రికెటర్ కోహ్లీ ఉంటే అందరూ అనుకుంటారు కదా! I will play like Kohli అంటారు కానీ అక్కడికి ఎవరు ఎళ్ళరు కదా! సో, The same thing నేను అనుకుంటుండే, వావ్!
అవును.
ఎంత బాగున్నారు, ఎలా ఉంటారు ఇలా అని అనుకుంటుండే అంతే.
మ్మ్.
Then later I work as an H R manager. మా టీమ్ వచ్చేసి ఫిఫ్టీ మెంబర్స్ ఉండే. But the strength of the company అంటే on the floor is like two hundred ఉంటుండే. నేను అనుకున్నా I want to ఆహ్, అప్పుడు హెచ్ఆర్ ఉండే. I want in order to become a H R manager నేను సెల్ఫ్ డెవలప్‌మెంట్ చేసుకోవాలి కదా అనేసి ఒక చిన్న షో చేసేసి వచ్చాను హైదరాబాద్‌లో. Ramp show. నా విష్ ఉంది. అది కూడా కంప్లీట్ అయిపోతది. స్టేజ్ ఫియర్ కూడా పోతది కదా అన్నట్టు వెళ్ళాను. వెళ్తే అది ఏమైంది అంటే ఆహ్, వెళ్ళేసొచ్చాక ఇక పేరెంట్స్, అసలు నీకు ఈ థాట్ ఎందుకొచ్చింది? నువ్వు అలా ఎలా స్టేజ్ ఎక్కినావు? నువ్వు ఫ్యాషన్ షో ఎందుకు వెళ్తున్నావు? ఇవన్నీ రావద్దు నువ్వు. ఇవన్నీ చెయ్యొద్దు. ఇంకోసారి అలాంటి థాట్ వస్తే నేను నరికేస్తాను.
నరికేస్తా.
ఆ! అంటే లైక్ కంట్రోలింగ్.
ఓకే.
మా డాడ్ వాస్ లైక్ he soup అంటే ఇంకా నెక్స్ట్ నాకు అలాంటి థాట్ రావద్దు. అలాంటివి చెయ్యొద్దు.
ఓకే.
మంచిగా జాబ్ చేసుకో, ఎల్ ఇంట్లో కూర్చో అంతే.
సో, ప్రతి అమ్మాయి ఫ్యామిలీలో ఉన్నట్టే ఆహ్, కట్టుబాట్లు అన్నీ మీ ఇంట్లో కూడా అంటే ఎట్లా అంటే ఒక అమ్మాయిని ఆపుదాం, <smacks lips> అట్లాంటివి వద్దు, ఆర్థోడాక్స్ ఫ్యామిలీ మనది, ఇలాంటివి చేయకూడదు అనే సిట్యుయేషన్స్ మీకు ఉన్నాయి అయితే.
Because చా అలా అని కాదు. Actually you know ఆహ్, ఆత్ they are protecting so much. I am the only girl అనమాట.
హుహు.
చాలా ప్రేమతో పెంచారు. And the society is like ev ev it like industry అనేది ఫుల్ బ్యాడ్ నేమ్ ఉంది బయట.
హ్మ్.
ఆబ్వియస్‌లీ ఏ పేరెంట్స్ అయినా ఒక అమ్ వాళ్ళ బేబీని పంపియాలంటే చాలా థాట్స్ అంతే ఇంకేం లేదు.
ఆలోచిస్తారు.
ఓవర్ ప్రొటెక్షన్.
హ్మ్.
అందుకే ఇంకా వాళ్ళేంటంటే they are not supporting me.
హుహు.
In case if they support me వాళ్ళు చూసుకుండొచ్చు. కానీ వాళ్ళు చు సపోర్ట్ చేయట్లే కాబట్టి ఈమె ఎళ్తే సర్వైవ్ అవుతదో లేదో, మంచిదో, చెడో ఇవన్నీ వాళ్ళకి టెన్షన్స్ వద్దు. So main thing they don't want all those things అనమాట.
హ్మ్. సో, మీరు మిస్ ఇండియా తెలంగాణ అయ్యారు కదా! అది ఏ ఇయర్‌లో?
ఆహ్, Telangana Twenty three.
yeah! Twenty three అంటే ఆ ఆపర్చునిటీ ఎలా వచ్చింది మీకు మిస్ ఇండియా తెలంగాణకి వెళ్ళే ఆపర్చునిటీ?
యాక్చువల్లీ మా డ్యాడీ ఇంకా వెళ్ళొద్దు అన్నాడు. నెక్స్ట్ ఇంకా ఆపర్చునిటీస్ రాంగానే I couldn't stop myself.
Okay.
నాకేమో వెళ్ళాలని ఉంది. ఇంకా నేను తెలియకుండా ఇలా షోస్ చేస్తా ఉన్నా చిన్న చిన్నయి.
హ్మ్.
Suddenly I got shortlisted for national. Nash నేషనల్‌కి వెళ్ళేసరికి అది వచ్చేసి జైపూర్ ఇంకా ఢిల్లీ.
okay.
ఇక్కడిక్కడంటే చేయగలుగుతాను. నేషనల్ ఏమో అక్కడుంది. నేను how how I will go, how I will manage at home, office, no one is there to support me. నేను ఇంకా ఫ్లైట్ కూడా ఎక్కలే నా లైఫ్‌లో.
Okay.
First flight was you know Miss ఇండియాకి వెళ్ళాను.
అప్పుడు ఆ ఎక్స్‌పీరియన్స్ కూడా తీర్చుకున్నారయితే.
ఆ! ఆ!
ఓకే.
సో, అది గూడా ఏంటంటే మా ఆఫీస్‌లో మా బాస్ వచ్చేసి he supported మీ అజయ్ అని.
హుహు.
ఆహ్, నేనన్నా నేను వెళ్ళలేను అంటే బట్ he is అంటే మా పేరెంట్స్ సపోర్ట్ నేను నేషనల్‌కి సప్ ఆహ్, సెలెక్ట్ అయ్యాను అంటే he is the first person who supported me.
హ్మ్.
Actually నువ్వు వెళ్ళు, నువ్వు చెయ్యు అంటే మా పేరెంట్స్ ఒప్పుకోవట్లేదు అనేసి అన్నా. No, no actually this is the age నీ డ్రీమ్స్, నీ ప్యాషన్స్‌ని నువ్వు కంప్లీట్ చేసుకోవాలి. And ఆహ్, you know you have to do it. ఇప్పుడు నువ్వు చేయలేదు అంటే నీ లైఫ్‌లో తర్వాత రిగ్రెట్ అయితావు. ఎందుకు చేయలేను అని ఆ ఒక్క లైఫ్ లెసన్ చెప్పారనమాట.
డెఫినిట్‌గా ఉంటదది.
And the way he motivated me నేను నేషనల్స్‌కి వెళ్ళి జస్ట్ వెళ్ళి రా అన్నాడు అంతే. నువ్వు విన్ అయ్యి రా ఇవన్నీ ఏం లేదు.
హ్మ్.
జస్ట్ నీ ప్యాషన్ కదా అక్కడ వెళ్ళి ఆహ్, నిన్ను చూసుకోవాలని just go and come that's it.
హ్మ్.
Then I came with the crown.
Nice.
హ్మ్. I couldn't even believe you know today I am standing with the crown and all it's highly ఆహ్, అంటే నేను చిన్నగున్నప్పుడు టీవీలో చూసేదాన్ని. ఈరోజు ఏంటి నన్ను నేను ఆడ విత్ క్రౌన్ చూసుకుంటున్నాను.
I couldn't even believe and I నాకు చాలా gratitude towards that sir. I నేను అ- అనుకుంటాను, ఎప్పుడైనా నాకు ఇలాంటి ఆపర్చునిటీ వస్తే I would love to thank thank that sir a lot.
Nice nice nice.
And ఇంకొకటి, you know I want to even thank Monty Productions. Mon main thing, you know that sir supported me and because you know this Monty Productions ఇలాంటివి ఉన్నాయి, girls are safe, you know uh, we are survive and we are recognized today uh, today in front of sitting media. ఎందుకు ఈరోజు ఉంది మా ముంగట మాట్లాడుతున్నాం అంటే ఇలాంటి Monty Production, they are giving opportunity to the women especially.
Yeah, నేను అదే అడుగుదాం అనుకున్నా. అంటే మిస్ గార్జియస్ కదా ఇప్పుడు మీరు మిస్ gorgeous కూడా మీరు విన్ అయ్యారు.
Yeah yeah
so ఆ మిస్ మాంటీ ప్రొడక్షన్స్ అనేది కొలాబ్ Conduct చేశారు అది.
Conduct.
సో ఎలా ఆపర్చునిటీ ఎలా వచ్చింది? మాంటీ ప్రొడక్షన్స్ ఎలా టైఅప్ మీకు ఎలా వచ్చింది? ఆ ఆపర్చునిటీ ఎలా వచ్చింది?
Actually, Monty Production was conducting national pageant.
Okay.
So నేను తెలంగాణ విన్ అయ్యా, మిస్ ఇండియా తెలంగాణ విన్ అయ్యా with Work Star India. And next ఇంకా ఇది huge crown, it's a national crown.
Okay.
So then I was like, it's was my dream and నేను అప్లై చేశాను. అప్పుడే మా బ్రదర్ చనిపోయాడు. I couldn't go.
okay.
అరే, నా డ్రీమ్కి ఒక్క స్టెప్ ముంగటున్నా. Then ఇక్కడికి మా పేరెంట్స్ ఎలా అప్పుడు వద్దు వద్దు అన్నారు. Once I won Telangana and Hyderabad, మా పేరెంట్స్కి ఎడ్యుకేట్ చేశారు. They are not educated, so everyone educated them like she is doing, ఆమెకి వింగ్స్ వచ్చినాయి, she is going in a heights, stop చేయకండి, ఆమె వింగ్స్ బ్రేక్ చేయకండి.
nice.
ఇంకా మా ఆఫీస్ నుంచి వీళ్ళు సపోర్ట్ చేయడం, family, relatives, everyone started supporting me. But my brother expired. So సో నేను నా ప్యాషన్ ఒక పక్కన, ఫ్యామిలీ ఒక పక్కన, నాకు ఏం చేయాలో అర్థం కాలేదు.
చాలా లో అయిపోయి ఉంటారు నాకు తెలిసి.
In that moment Monty came personally, I like a family member.
Okay.
ఒక పక్కన ఆఫీస్ అనుకుంటే, ఒక పక్కన ఫ్యామిలీ, అన్నీ అయిపోయినాక మాంటీ ఎంట్రీ ఇచ్చాడు. ఇంకా వచ్చి ఆ, అందరూ సెలబ్రిటీస్ వాళ్ళ చనిపోతే కూడా టూ త్రీ డేస్ తర్వాత అందరు షూట్కి వెళ్ళిపోతారు మేడం, మీ బ్రదర్ చనిపోయి ఫార్టీ ఫైవ్ డేస్ అవుతుంది, you can come and do it and you have to do it అని చాలా సపోర్ట్ చేస్తారు.
నైస్. Nice.
మాంటీకి కూడా చాలా చాలా thanks. And నాకు ఆ రోజు సపోర్ట్ చేయకపోతే ఈరోజు నేను ఈడ ఈ క్రౌన్ నాకు రాకపోతుండే.
ఉండేవారు.
It is my dream crown and it it is the biggest crown.
Okay.
And so ఆ రోజు చాలా సపోర్ట్ చేశారు like a family. And that's what I want to tell all womens, like you know don't, ఆ రోజు ఏంటి అంటే మీ వింగ్స్ ఉంటాయి కదా, like you know your parents will stop you to become something. It's not like a model and all stuff. Whatever you want to become in your life, your parents, family, friends, no one will support you. You should to take your own step. Me steps మీరే తీసుకోవాలా. మీ ధైర్యంగా ఉంటే, today my family, my friends, everyone is supporting me.
Supports you. Yeah.
Yeah, and by seeing me everyone is getting motivated. First thing, నువ్వు స్ట్రాంగ్గా ఉండాలా, నువ్వు కరెక్ట్గా ఉండాలా. You know they are like so many, అంటే చా కొన్ని ఉన్నాయి ఫేక్.
They came towards me. I did not go. I was waiting for the right opportunity. At that moment, Monty enters, and uh, you know, I want to create my own brand.
Nice.
I want to see myself on the screen. And uh, I got all uh, ఏమంటారు ఇలా వచ్చింది. But I never, I was waiting for the right opportunity. So Monty Production is like every green evergreen project where they supporting the models. మోడల్స్కి అందరికీ ఆపర్చునిటీ ఇస్తుంది. Not only that, they are giving opportunity to work in the movies as well.
Okay.
It's a great platform actually.
So నిజంగా చెప్పాలంటే మాంటీ ప్రొడక్షన్స్ మీకు ఒక లైఫ్ ఇచ్చిందని చెప్పొచ్చు.
లైఫ్ <laughs> చాలా, yeah, it's a great platform to all models, not only to me.
రియల్లీ.
So I'm one of them who got into this opportunities, like great platform in multiple. అంటే నేను ఈ- వచ్చాను, విన్ అయ్యాను all these crowns, but the real platform అనేది మాంటీ ప్రొడక్షన్లో దొరికింది.
Okay.
And I want to give this information to all women, like especially women. ఎవరో వస్తారు, సపోర్ట్ చేస్తారు అని అనుకుంటారు. ఈవెన్ నేను కూడా అలానే అనుకున్నా. బట్ యాక్చువల్ ఎవరో రారు. ఎక్క- ఒక్కసారి వెళ్ళి మిర్రర్లో చూసుకుంటే that is the person.
అవును.
The real person is that.
So ఇంకోటి, ఇప్పుడు మీరు ఏదో మూవీ చేస్తున్నారని కూడా నేను విన్నాను. అది మాంటీ ప్రొడక్షన్స్ వాళ్ళే అది కూడా ఆపర్చునిటీ ఇచ్చారా మీకు?
Yeah, yeah. So Monty Production, uh, he's uh, actually they are doing the movie. So ఆ మూవీలోకి కూడా నాకు ఆపర్చునిటీ ఇచ్చారు, లైక్ ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ లాగా.
Okay.
And I'm also acting, I mean, screening అవింది. So hopefully I will I will also see myself on the screen.
ఎలా మేనేజ్ చేస్తున్నారండి? ఒక పక్క జాబ్, ఒక పక్క modeling, ఒక పక్కన ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్, ఇవన్నీ అంటే కష్టం కదా. ఎట్లా మేనేజ్ చేస్తున్నారు ఇవన్నీ?
ఇంకా అప్కమింగ్ సీజన్ కూడా I'm collaborating with the Monty Production, like Miss India.
Okay,
ఇప్పుడేమో మిస్ ఇండియా ఇది అయినాను కదా.
So me Mary Paul Studios collaborate అవుతున్నారా?
Yes, coming up season.
Okay.
So it's a huge platform for me.
Nice, nice.
ఎందుకు అంటే all these years I was working hard. It's not that easy. No one supported me. నా అంతలో నేనే జాబ్ చేసుకుంటూ, నా అంతలో నేనే ఫ్యామిలీకి చెప్పకుండా, నా అంత స్ట్రగుల్స్ అన్నీ మేనేజ్ చేసుకుంటూ, I proved myself everything to become a H R manager కోసం నేను ఏ- ఒక స్టేజ్కి వెళ్ళి, ఆ స్టేజ్ ఏమో ఇంకొక స్టేజ్కి తీసుకొని వెళ్ళింది.
అవును.
ఇంకో స్టేజ్కి వెళ్దాము అన్ నేషనల్కి వెళ్దాము, సక్సెస్ అవుదాము అనే లోపల ఇలా అయింది.
అవును.
But end of the day it's not that easy. చెప్పడానికి టూ త్రీ లైన్స్ ఉంది.
అవునవును.
But for me, you know no one supported, no one came with me.
correct.
First flight అనేసరికి నేను ఎప్పుడు కింద నుంచి చూస్తుండే ఒక విమానం.
అదే మీ మాటల్లో అయితే ఆ హ్యాపీనెస్ అయితే అర్థమవుతుంది. అంటే మీకు వచ్చిన సక్సెస్ కూడా వన్ నైట్లో వచ్చింది అయితే కాదు ఇది.
ఆహ్, నేను they are the days I used to sit and cry you know నేను చాలా హార్డ్ వర్క్ చేశాను.
సో
I don't see any success.
Okay.
And I don't know what happening in my life. నేను అనుకుంటాను, నేను ఏం చేయాలి ఇంకా, నేను ఇంత కష్టపడుతున్నా, నా జాబ్ కోసం నేను ఇంత కష్టపడుతున్నాను, then where I'm lacking where I'm lacking అని అనుకుంటున్నా. Everything I'm doing, all circumstances, నా communication skills. I'm kind of a girl. నేను ఎలా పెరిగాను అంటే చాలా ప్యాంపర్డ్, ఓన్లీ గర్ల్ కదా, చాలా ప్యాంపర్.
ఓకే.
నా పేరెంట్స్ కూడా ఎక్కడికి తీసుకొని వెళ్ళలేదు. నా ఫస్ట్ ఫ్లైట్ అంటేనే అర్థం చేసుకోవాలి బయటికి వెళ్ళలేదు అని.
హ్మ్. అర్థమైంది. హ్మ్.
నేను ఎలా ఇంకా హెచ్ఆర్ అనేసరికి I have to talk in front of people, ఎలా సర్వైవ్?
అయితే టోటల్ ఇంట్రోవర్ట్ పర్సన్ అయ్యుండి ఒకేసారి
చాలా అలాంటి అమ్మాయి ఆహ్, ఈరోజు అందరి ముంగట నుంచొని మాట్లాడుతుంది అంటే how strong she became. ఒక రూమ్‌లో కూర్చున్న అమ్మాయి పక్కనతోటి కూడా మాట్లాడదు.
రియల్లీ. సో
ఈరోజు she is talking with hundreds of people.
Stage fear కూడా మీకు ఉండే ఉంటది కదా! అలా అయితే మీరు హెచ్ఆర్ అయినప్పుడు
చాలా ఉండే. ఆ స్టేజ్ ఫియర్‌ని ఓవర్‌కమ్ అవుదాం అనేసి నేను actually I want to see myself on that screen అనమాట.
హ్మ్.
ఆహ్, like a successful person.
Okay.
ఇంకా అలాంటి థాట్స్ రావద్దు కదా! Because I am coming from that background.
అవును. అవును.
So, unfortunately H R manager అవ్వడానికి క్వాలిటీస్ స్టేజ్ ఫియర్ ఉండొద్దు. సో, నేనేం చేశాను, ఆ స్టేజ్ ఎక్కాను దానికోసం.
హ్మ్.
ఆ స్టేజ్ అనేది it it was not easy. With that's what I'm trying to say.
okay.
It's not at all easy, and I went through so much uh, by managing all these things, work related, office related.
అర్థమైంది. అవును.
అంటే ఎలా అంటే ఇప్పటికీ కూడా అన్నీ మేనేజ్ చేసుకుంటూ ఉండాలి.
ఆ!
నాట్ ఇప్పుడు ఇంకా additional responsibilities like you know I started my own ah, collaborating with Monty, and not only with Monty, the other projects also lined up, upcoming projects.
Own brand like hmm. Collaborate. Okay.
There are like so many things, and I'm so successful.
Nice.
But uh, the journey was so horrible. Horrible అంటే బీయింగ్ ఆహ్, నేను అనుకుంటాను అబ్బాయే చాలా కష్టపడతాడు to stand on his own feet.
Yeah! అవును.
Being a girl taking all the అంటే ఎలా
ఇదే అడుగుదాం అనుకున్నా మిమ్మల్ని. ఏంటంటే లైక్ మీరిలా modeling జర్నీకొచ్చేస్తే అంత ఈజీ కాదు. ఎందుకంటే మీ పేరెంట్స్ ఒప్పుకున్న రిలేటివ్స్ ఉంటారు మనకి.
అవును. బ్యాక్ స్టాపింగ్ చాలా.
నువ్వెందుకు చేస్తున్నావు అది? నీకు అవసరమా? మన పరువు పోతుంది. ఇవన్నీ ఉంటాయి కదా!
హ్మ్.
సో, అలాంటప్పుడు మీరు వాటిని ఎలా ఓవర్‌కమ్ చేయగలిగారు? వాళ్ళకి ఎలా సర్ది చెప్పారు? మీరు ఎట్లా అవన్నీ ఆలోచించేవారు కాదా అసలా?
అయ్యో! ఫస్ట్ షో ఇంట్లో చెప్పకుండా వెళ్ళాను.
హుహు.
అన్ని న్యూస్ ఛానెల్స్‌లో నాదే ఓపెనింగ్.
ఓకే.
నేను ఏడ్చేస్తున్నా ఇంట్లో కూర్చొని, అయ్యో! అందరు వీళ్ళేంటి నాదే ఒప్ అంటే ఎలా అంటే హెడ్‌లైన్స్ నేనే వాక్ చేస్తా. ప్రతి ఒక్క channels.
హ్మ్.
I will share you that video.
Okay. Okay. Okay.
And I was like sitting and crying. ఇప్పుడు మా డ్యాడీ ఫస్ట్ థింగ్ లేవంగానే న్యూస్ చూస్తాడు.
హ్మ్.
నేను కూర్చొని ఇంకా భయపడి ఆయన వచ్చి నన్ను కొట్టే ముందు నేనే వెళ్ళి చెప్పేస్తాను, డ్యాడీ నేను ఇట్లా నైట్ ఫ్యాషన్ షోకి వెళ్ళినా వాళ్ళందరూ న్యూస్ పేపర్లో వేస్తున్నారు, ఎవరో వచ్చి చెప్పే బదులు నేనే చెప్తున్నా అనగానే he got so angry.
Okay.
Full to hype అయిపోయింది. నువ్వు ఏం చేస్తున్నావు, నువ్వు జాబ్ చేస్తున్నావు అన్నావు, ఏం చేస్తున్నావు నువ్వు బయటికి వెళ్ళి, ఇవ ఇవన్నీ నాకు ఇష్టం లేదు. Because It's a very bad bad ఫ్యామిలీకి ఏంటంటే it's a very bad industry according to my family.
Yeah! అర్థమైంది.
They never supported. ఇంకా నన్ను నిన్ను నేను అలా చూడదలుచుకోలేదు, నాకు వద్దు.
హ్మ్.
They want me as a family woman, cute girl అంతే.
అర్థమైంది. ఆ!
సో అలా ఏంటంటే అలాంటి స్టేజ్ అనేది నాకు కూడా చాలా భయం.
హ్మ్.
ఇంకా అలా న్యూస్ ఛానల్స్లో అలా అన్నీ ఓపెన్ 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 నన్నే హైలైట్ చేసేస్తారు అనమాట. చాలా భయం వేసింది.
ఓకే.
ఇంకా చ అంటే ఫ్యామిలీ మెంబర్స్ కూడా అన్నారు, మీ అంటే లైక్ స్టార్టింగ్లో నన్ను టైటిల్స్ విన్ అయినా కూడా ఎవరికి చెప్పకుండా I used to cover everything.
హ్మ్. Okay. okay.
No one like you know my parents ఇప్పటికీ కూడా అంటారు, like if you do into all this thing no one will get married to you.
<chuckles> వాళ్ళంటారు. బట్ మీరింక అది పట్టించుకోకుండా మీ సక్సెస్ మీరు చూసారు కాబట్టి ఇప్పుడేమంటున్నారు?
ఇప్పుడు ఏమంటు నేను అన్నాను, నాకు నమ్మకం ఉంది నా మీద.
హ్మ్.
సి నా నన్ను నా కష్టాన్ని చూసి నేనేం తప్పు చేయలేదు. నేను నేను నా జర్నీ మొత్తం కష్టమే ఉంది అక్కడ, నా హ్యాపీనెస్సే లేదు అసలు.
హ్మ్.
నా స్టడీస్, నా జాబ్లో కష్టము, నేను అందుకని modeling వెళ్తే మోడలింగ్లో కష్టము. ఆడ మళ్ళీ కంటెస్టెంట్సా చాలామంది ఉంటారు, hundred contestants, not ten or five contestants.
అవును. హ్మ్. So
It is a national pageant. I'm standing in front of hundred contestants and getting the crown. It's highly impossible. నేనే అనుకుంటా what I'm doing, నాకే ఏమొస్తుంది.
యాహ్! అంటే ఇంకొక క్వెషన్ అడుగుదాం అనుకున్నా. అంటే ఇప్పుడు నేను మిస్ ఇండియా అయిపోతున్నా అంటే చుట్టుపక్కలోళ్ళు ఏమంటారంటే నీకు అంతుందా? <smacks lips> నువ్వు నీవు ఎప్పుడైనా చూసుకున్నావా? ఇలాంటి మాటలు మనం ఫేస్ చేస్తాం. అందరూ మన ముందు అనకపోయినా సరే కొంచెం మంది అంటారు. అలాంటి మాటలు మీరేమన్నా ఫేస్ చేసారా?
నేను హానెస్ట్గా చెప్పాలంటే స్కూల్ నుంచి కాలేజ్ వరకు I faced a lot because I'm a dusky skin and I'm not that fair.
Okay. Yeah!
So literally ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ కూర్చుంటే కూడా లైక్ అందమైన వాళ్ళు ఒకటి, నన్ను మాత్రం సపరేట్గా I face.
Okay.
Priyanka చోప్రాని చూసి కొంచెం మోటివేట్ అయినా. She is the one of the women I really got motivated.
హ్మ్. yeah! Yeah!
I used to see her all the videos, motivation all every time, be yourself and you I mean you are the only power and you is the power, no one can be you అని చెప్తా ఉంటుంది.
హ్మ్. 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 Yeah!
అయితే that made me ఏంటి అంటే సో స్ట్రాంగ్. నేను వాళ్ళతోటి సపరేట్గా ఉన్నా, that is unique, that is one, no one can be me అని that made me.
Yeah! Nice. Yeah!
నేను ఇంకా నేను నేషనల్కి సెలెక్ట్ అయితే కూడా మాంటీ ప్రొడక్షన్కి కూడా నేను కొంచెం ఫ్యాట్గా ఉన్నాను, చబ్బీ చబ్బీగా ఇలానే ఉన్నా because my brother was hospitalized and all, I couldn't concentrate on myself much.
హుహు. ఓకే. yeah!
అయితే ఏమైంది, సో ఎవ్రీ నేను అన్నా నేషనల్స్కా ఇలా ఎవరు వెళ్తారు, నేను వెళ్ళను, కష్టము అనేసి నేను అన్నా.
హ్మ్.
మా బాస్ అన్నారు you are unique. I mean they are like you know I'm not at all ready.
హ్మ్.
నేను Monty Monty motivated from here and ఇక్కడ నుంచి వీళ్ళు మోటివేట్ చేస్తారు.
ఓకే. ఓకే.
ఎలా అంటే I'm not, నేను అన్నా నేను బ్లాక్గా ఉంటాను, నేను అంత అందంగా లేను, నేషనల్ స్టేజ్లో అందరు అందమైన వాళ్ళు ఉంటారు, నాకు కంఫర్టబుల్ లేదు ఫస్ట్ థింగ్ అని నేను అన్నా.
అవును.
అంటే వాళ్ళు నన్ను ఎలా మోటివేట్ చేస్తారు అంటే, they are the backbones for me actually. So వాళ్ళు ఎలా మోటివేట్ చేస్తారు అంటే, see, you are unique, be yourself. నిన్ను చూసి ఇంకొకళ్ళు మోటివేట్ అవ్వాలా. You are getting a platform where you are, నిన్ను చూసి వేరే వాళ్ళు మోటివేట్ అవుతారు,
ఇన్‌స్పైర్ అయ్యి వాళ్ళు కూడా ముందుకు రావాలి. హ్మ్.
ఇన్స్పైర్ అవుతారు. ఎవరైతే సఫర్ అవుతున్నారో దానికి ఫుల్ స్టాప్ వస్తుంది at least.
Yeah! Nice.
And who who said you are not beautiful? You are beautiful.
Yeah! Really you are beautiful.
My boss. <laughs> Thank you.
Seriously. <chuckles>
Actually, you know the crowd, మీరు చెప్పారు కదా ఏమైనా సఫర్ అయ్యారా అని.
హ్మ్.
I suffered a lot. నేను ఎప్పుడు అనుకోలేదు నేను బ్యూటిఫుల్గా ఉంటా అని, నేను ఎప్పుడు అనుకోలేదు ఇలా క్రౌన్లో కూర్చుంటాను నేను ఈరోజు అని ఎప్పుడు అనుకోలేదు.
హ్మ్. హ్మ్.
But this people saw the real beauty in me.
yeah!
అంటే నాకు క్రౌన్ రాకముందే they treated me like a princess in the office, and today I'm like sitting with like a princess every day with crown.
Really okay. Yeah! అంటే ఇప్పుడు మీరన్నారు కదా! Colour గురించి అని చెప్పి. అక్కడ అది కూడా ఉంటదా? ఆ బ్యాలెన్స్ ఉంటదా ఇక్కడ మన మిస్ ఇండియా స్టేజ్ దగ్గర కూడా కలర్ డిఫరెన్స్ ఏమైనా ఉంటుందా? అలా ఏమి ఉండదు కదా!
మిస్ ఇండియా వచ్చేసి nowadays all pageants, national pageants, no criteria, no barriers for height, weight, personality, color, age, nothing.
Okay. హ్మ్. హ్మ్. Yeah!
So now every because they are coming up with a content like beauty lies in the heart, not in the eyes.
Yeah! Nice.
So every pageant, every woman is beautiful. That's why today I'm sitting here, motivate to each and every woman. Like you know, మిమ్మల్ని ఎంత అన్న మోటివ్ ఉన్నారు, బాగాలేదు, ఇలా ఉన్నారు, అలా ఉన్నారు అంటారు.
Yeah!
But that is not the beauty.
Yeah! Really.
Each and every one is beautiful because you are the creator of the God.
ఆ క్రౌన్‌లో మీరైతే చాలా బ్యూటిఫుల్‌గా ఉన్నారు. Your so me soul కూడా అంతే బ్యూటిఫుల్‌గా ఉందని నా ఉద్దేశం.
<laughs> Thank you so much.
So, really. And ఇంకోటి ఇప్పుడు అస్ కొంచెంమంది అమ్మాయిలు ఇలా మీలాగానే మేము కూడా మోడలింగ్ మోడలింగ్‌కి వెళ్దామని చాలామంది అనుకుంటారు. మీ ఫ్యామిలీ ఉన్నట్టే చాలామంది ఫ్యామిలీస్ కూడా రిస్ట్రిక్షన్స్ పెడతారు అలా ఉంటది. సో, అలాంటి వాళ్ళకి మీరు ఒక్క చిన్న లైన్‌తో సమాధానం చెప్తారా?
రిస్ట్రిక్షన్స్ చాలా ఉంటాయి, not only in modeling, everywhere in your life.
హ్మ్.
నేను చెప్తున్నా కదా, నా ఆఫీస్లో ఉంటుంది, బయట ఉంటుంది, నీ లైఫ్లో ఉంటుంది, ఇంట్లో ఉంటుంది, ఈవెన్ హౌస్ వైఫ్కి కూడా ఉంటుంది restrictions.
Okay.
So it's all about how you deal with your life.
Okay.
Who can deal? No one will deal, it's you.
Oh
Go. అదే అని చెప్తున్నాను, వెళ్ళి మిర్రర్లో చూడండి, నీ లైఫ్ ఎవరు మంచిగా చేస్తారు అంటే, see yourself in the mirror. That is the person who will change your life.
Nice. చాలా మంచి లైన్ చెప్పారు. అండ్ నేను కూడా ఇప్పుడు మిమ్మల్ని ఇన్‌స్పైర్‌గా చాలామంది మా ఫ్రెండ్స్‌కి కూడా చాలామంది చూపిస్తా. అంటే నువ్వు ఏదైనా సాధించాలనుకుంటే డెఫినెట్‌లీ సాధించొచ్చు. వెనకాల ఎన్ని స్ట్రబు స్ట్రగుల్స్ ఉన్నా ఏమున్నా సరే అని చెప్పి. సో, మీరైతే చాలా ఇంకా ఇలాంటివి చాలా చాలా సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అండ్ అలాగే ఇంకా చాలా అచీవ్ చేయాలని కూడా కోరుకుంటున్నాం. మీరేమన్నా మా ఆదాన్ ప్రేక్షకులకి చెప్పాలనుకుంటున్నారా? మీ గురించి గానీ, సంథింగ్ మీ అప్ మీ వచ్చే ఫ్యూచర్ మీ గోల్స్ గురించి గాని ఏమైనా చెప్తారా ఆదాన్ ప్రేక్షకులకి?
Yeah, actually everyone uh, will try to pull you down.
Back stabbing చేస్తారు, నువ్వు చెయ్యలేవు అంటారు, అసలు నువ్వు you will not reach to that level అని చెప్తారు. And being a woman, I'm gonna tell you, see, I'm taking care of my family. I'm a independent, first thing. Second thing is that I'm working on my passion, and not only that, I opened my own studios, and not only that, I mm, not working with the small Hyderabad or Telangana, I'm working with national projects.
Nice.
And uh, so uh, but ఇవన్నీ చేయకముందు everyone is like pulling me down. ఈమెకు అంత సీన్ లేదు, అంత లేదు, స్టేజ్ ఫియర్ కదా నాకు, మాట్లాడలేదు, ఏం చేయలేదు, అక్కడి వరకు వెళ్ళలేదు, అవన్నీ బేకార్.
హ్మ్. యాహ్! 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 హ్మ్. హ్మ్.
They like you know ఇట్లా తీసి పెడతారు. That's true every వన్కి. బట్ అవన్నీ లైట్ తీసుకోండి. నువ్వు ఏందో నువ్వుకే తెలుసు, పక్కన వాళ్ళకి తెలియదు. Until unless you know one day you they will see you.
హ్మ్. Yeah! definitely.
You no need to tell them. నాకు చాలామంది నేను ఫేస్ అయ్యాను, నేను చెప్పలేదు ఇప్పటి వరకు. నేను ఇది చేస్తాను, అది చేస్తాను అని చెప్పలేదు. I know what I am, where I'm lacking, I know, I worked on it. That's what I want to tell.
హ్మ్.
It might be kids కానీ ఎవరైనా సరే, మీకు తెలుసు, ఓకే, మీ కమ్యూనికేషన్ స్కిల్ రాదా, అది నేర్చుకోండి, అయిపోతుంది. I know if I'm putting on my weight, I should work on my weight, simple.
yeah!
నాకు జాబ్ రాదా, జాబ్ రావాల్సినది ఏం చేయాలి, నేర్చుకున్న దాని తర్వాత ఇంటర్వ్యూ జాబ్ వస్తుంది.
నేర్చుకోవాలి. కోచింగ్ తీసుకోవాలి. హ్మ్.
So you should make sure that నీకేమైతే కావాలో దాని మీద వర్క్ చేయండి. అంతేగాని పక్కన వాళ్ళు చెప్పినారు కదా, ఇక నాకు రాదు కదా అనేసి సెటిల్ కాకండి.
హ్మ్.
You have to make sure that you want it, then work on it.
Yeah!
Simple.
Nice. So, ఇలాగే మీరు ఇంకా మీ ఇన్‌స్పైరింగ్ వర్డ్స్ చాలామంది ఆడపిల్లలు ఇంకా ముందుకు రావాలి. ముందుకొచ్చి మీలా విజయాలు సాధించాలని కోరుకుంటున్నాం. అండ్ అలాగే మీరు మాంటీ ప్రొడక్షన్స్‌లో ఫిల్మ్ కూడా చేస్తున్నారు. అలాంటి ప్రాజెక్టులు ఇంకా ఇంకా రావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అండ్ అలాగే నా తరపున, మా ఆదాన్ టీవీ టీమ్ తరపున కూడా thank you so much అండి. మా స్టూడియోకి వచ్చి మీరు ఇంత మంచి మాటలు చెప్పి చాలామంది ఇన్‌స్పైర్ చేశారు మీ మాటలతో. దానికి thank you so much really.
Thank you so much for Aadhan T V, and I really want to thank Monty Production, and they are giving me a huge platform, not only to me and to uh, all models, and from there they are getting all opportunities for movies and whatever the work related, not only movies, the other jewelry, ad, this thing as well.
Yeah! Yeah!
And it's a huge platform, and I would really want to thank Monty Production. And today he made me to sit and introducing to the channels, to the beautiful souls I'm talking, and it it's giving me the voice for the national T V.
Yes. Yeah! Nice.
Thank you so much for everyone.
Thank you అండి. Thank you.
<laughs>